అన్నా ప్లీజ్ అన్న, నీ డబ్బు తీసుకున్న బండి నాకు ఇచ్చానన్నా, ప్లీజ్ అన్న.
అరే బండి లేదు గిండ్లేదు, చల్.
అన్నా అన్నా
అంకుల్ ఏమైంది?
నా బండి ఇవ్వట్లేదు ప్రభా.
ఎందుకు అంకుల్ ఈయన బండి ఏమని అంటున్నారంట?
అరే నేను ముందే చెప్పినా ఒక్కరోజు లేట్ అయినా బండి ఇవ్వనని. ఇప్పుడైతే ఒక్కరోజు లేట్ అయ్యింది.
మీరన్నది కరెక్టే అంకుల్, కానీ ఆయన పరిస్థితి కూడా అర్థం చేసుకోండి.
అరే నేను ఇవ్వనురా బాయ్.
కానీ ఇస్తే మంచివాడి అవుతావు బాబాయ్. అవును బాబాయ్, ఒక మనిషికి ఎంతో అవసరం ఉంటే తప్ప ఇలా తాకట్టు పెట్టడు. అలాంటి అవసరాన్ని తీర్చిన దేవుళ్ళు బాబాయ్ మీరు. మరింతలోనే ఎందుకు ఇలా మృగంలా మారుతున్నారు? అసలే మన సమాజంలో మంచి అనేది కరువు అవుతుంది అంకుల్. వీలైతే అందరం కలిసి మంచిని పెంచుదాం అంకుల్.